Hello everyone, welcome to Sri Nighasa. ఈ బుజ్జి పిట్టను చూసారా ఎంత బాగుందో? దీన్ని goldfinch అంటారు. ఈ పిట్ట ఈ కిటికీలోంచి ఇంట్లోకి రావటానికి విశ్వ ప్రయత్నం చేసింది ఇవాళ. ఎందుకంటే లోపల దానికి మొక్కలు కనిపించాయి. ఇది గూడు కట్టుకునే సమయం వీటికి. ఈ పిట్ట ఇంట్లోకి రావడానికి చేసే విశ్వ ప్రయత్నం చూసి చాలా ముచ్చట పట్టాను మొదట. తర్వాత బాగా జ్ఞానోదయం అయింది. ఇంత చిన్నగా కనిపించే పిట్ట మాకెంత ఖర్చు తెచ్చిపెట్టిందో తెలుసా? ఈ పిట్టలు జంటగా వచ్చి గూడు కట్టుకునే ప్రయత్నం చేస్తున్నాయి. ఈ పిట్టలు కిటికీలకుండే మస్కిటో మెష్లతో గూడు కట్టుకోవాలని బలంగా డిసైడ్ అయిపోయి బాగా లాగేశాయి అన్నమాట. ఈ జంటలో మగపిట్ట లోపలికొచ్చి ఈ మొక్కల పుల్లలు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటే ఆడపిట్టేమో అక్కడ మస్కిటో మెష్ని పీకేస్తోంది, నెమ్మదిగా పట్టుకుపోతుంది. 2-3 ఏళ్ల నుంచి చూస్తున్నాము, మా ఇంటి కిటికీలకుండే మస్కిటో మెష్లకి చిన్న చిన్న చిల్లులు కనిపిస్తున్నాయి. మేము అనుకున్నాము అవి ఉడతలు పెట్టాయి అనుకున్నాము. ఎందుకంటే చలికాలంలో పాపం ఈ మూగజీవాలకి ఆహారం దొరకదని వేరుశనగ గుళ్ళును పొద్దుతిరుగుడు పూల గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ వేస్తూ ఉంటాను. అవి తినడానికి స్క్విరిల్స్ ఉడతలు వస్తూ ఉంటాయి. మొదట ఒకటి వచ్చి, ఆ తర్వాత రెండు వచ్చి, ఆ తర్వాత మూడు వచ్చి, ఆ తర్వాత తెగ తన్నుకుంటూ ఉంటే విసిగెత్తి వేయడం మానేశాను. వేయడం మానేశానని కోపం తెచ్చుకుని అది ఇల్లంతా గోడలమ్మట ఎక్కి దిగి గీరుతూ ఉండేది. అందుకని ఉడత పెట్టిందిలే మస్కిటో మెష్లకి ఆ చిల్లులు అనుకున్నాను. కాదు, ఇదన్నమాట సంగతి. ఎప్పుడు ఇంతింత చిన్న చిన్న చిల్లులు కనిపించేవి, ఈసారి బాగా బలంగా ఫిక్స్ అయినట్టున్నాయి. మొత్తం అంతా పెరికి పెట్టాయి. ఇప్పుడు మేము అవన్నీ మార్చుకోవాలి. బుజ్జిగా కనిపిస్తుంది కదా అని ముచ్చట పడితే ఇవి చేసే ఘనకార్యం ఇదన్నమాట. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, సరదాగా ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.